హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఈరోజు పిల్లలు చిన్న పార్టీ చేసుకుంటున్నారు. ఈ పార్టీ కోసం బగారా రైస్ చికెన్ కర్రీ తయారు చేయబోతున్నాను. చికెన్ కర్రీకి బగారా రైస్కి కావాల్సిన పదార్థాలు: మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, సాజీరా, చెక్క, మరాఠీ మొగ్గ, ఫైనల్గా స్టార్ అనాస్. చికెన్ కర్రీలోకి బగారా రైస్లోకి సేమ్ రెండు ఒకే మసాలా దినుసులు వేసుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా, రైస్, చికెన్, పచ్చిమిర్చి, tomato. First bagara rice prepare చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక పాత్రను ఉంచుకోవాలి. ఈ పాత్ర వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనెను పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యిని వేసుకోవాలి. ఇది మా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి ఫ్రెండ్స్. నెయ్యి కరిగేంత వరకు తిప్పుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలా దినుసులు యాడ్ చేసిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒకసారి తిప్పుకోవాలి. ఎందుకంటే మసాలా దినుసులు త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెండు స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు కొంచెం పుదీనాను వేసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి. అదేవిధంగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా మరొకసారి కలయి తిప్పుకోవాలి. కరివేపాకును కూడా వేసుకుందాం. ఫైనల్గా నీళ్ళను పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి.
ఒక కప్పు రైస్కి కప్పున్నర వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఎసరుని బాగా తెరలనివ్వాలి. ఎసరు బాగా తిరుగుతుంది. ఒకసారి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎసరు ఏ విధంగా కాగుతుందో. ఎసరు ఈ విధంగా తెల్లటం వల్ల మనం వేసుకున్న మసాలా దినుసుల్లోని సారం మొత్తం దీంట్లోకి వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తిమీర, పుదీనాలోని సారం, అల్లం వెల్లుల్లి పేస్ట్లోని సారం మొత్తం కూడా ఈ ఎసరులోకి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ను వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి కప్పున్నర నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. మనం ఏ కొలత తీసుకున్నా ఇదే పద్ధతిని పాటించుకోవాలి. రైస్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి. బాగా తిప్పుకున్న తర్వాత పైన మూతను క్లోజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రైస్ ఉడుకుతుంటుంది. మరో పక్క స్టవ్ వెలిగించుకొని చికెన్ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ముందుగా ఒక పాత్రను పెట్టుకొని ఈ పాత్ర వేడెక్కిన తర్వాత నూనెను పోసుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు వేసిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలి. ఒకసారి మంచిగా కలయి తిప్పుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. నేను బగారా రైస్లో కానీ చికెన్లో కానీ ఆనియన్స్ని యూజ్ చేయట్లేదు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బగారా రైస్ని మూత చూద్దాం friends. Almost ninety five percent bagara rice ఉడికింది ఫ్రెండ్స్. బగారా రైస్ ఉడుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్. టమాటాలను ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక స్పూన్ పసుపును వేసుకోవాలి. అదేవిధంగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు వేయటం వల్ల టమాటా త్వరగా మగ్గిపోతుంది. పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకోవాలి.
ఈ టమాటాలు ఉడుకుతూ ఉంటాయి. దీని మీద ఒకసారి మూత క్లోజ్ చేసి బగారా రైస్ చూద్దాం ఫ్రెండ్స్. చివరగా బగారా రైస్లో ఫుడ్ కలర్ కలుపుకోవాలి. బగారా రైస్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒకసారి కలుపుకోవాలి. ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లో కొంచెం నీరు తీసుకొని దాంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ కలుపుకొని పైన పోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలర్ఫుల్గా తయారవుతుంది. బగారా రైస్ని సిమ్లో ఉంచుకొని మూత క్లోజ్ చేసి కొద్దిసేపు దమ్ చేసుకోవాలి. టమాటాలు ఉడికిపోయినాయి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలి. రెండు వందల గ్రాములు తక్కువ రెండు కేజీలు చికెన్ ఫ్రెండ్స్. ఈ చికెన్ మొత్తం రెండు కేజీలకు రెండు వందల గ్రాములు తక్కువ, దాని మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా. చికెన్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి తిప్పుకోవాలి. చికెన్ తిప్పుకున్న తర్వాత మూతను క్లోజ్ చేసుకొని కొద్దిసేపు ఉడకనిద్దాం. టూ are three minutes ఉడికిన తర్వాత కారాన్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మేము మిల్లు కాడించిన కారం, అందుకని అంత కలర్ఫుల్గా ఉంది. అదేవిధంగా కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. కారం ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ మొత్తాన్ని బాగా తిప్పుకున్న తర్వాత మూతను క్లోజ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనిచ్చుకోవాలి ఫ్రెండ్స్. చివరగా బగారా రైస్ రెడీ ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పది నిమిషాలు ఉడికిన తర్వాత చికెన్ నుంచి నీరు ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ మసాలా వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇవి మూడు పొడులు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఉడకనిచ్చుకోవాలి. కొంతసేపు తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలయి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు పుదీనాని యాడ్ చేసుకోవాలి. పుదీనా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉడకనిచ్చుకోవాలి. ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకుంటే చికెన్ కూర రెడీ అయినట్లు ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. ఫైనల్గా చికెన్ కూర బగారా రైస్ రెడీ. పిల్లలు టేస్ట్ చూసి ఏ విధంగా ఉందో చెప్తారు ఫ్రెండ్స్.
వావ్, బాగుంది. తిని చూడు ఒకసారి. వావ్, బాగుంది.